Hi friends, welcome back to our channel. ఈరోజు మనం రాజీవ్ యువ వికాస స్కీమ్ ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలో, ఈ ఫామ్కి ఏమేమి అటాచ్ చేయాలో, ఈ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలో, తీసుకువెళ్ళి ఎక్కడ ఇవ్వాలో, ఇంకా ఈ కొత్త అప్డేట్ ఏమేమి చేశారో ఈ మొత్తం ఈ వీడియోలో చూస్తాం. ఈ ఫామ్ వచ్చేసి SC, ST, minority, Christian, BC, MBC, EBC, corporation and ఈ ఫామ్ అయితే ఈ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళకి అందరికీ, అన్ని క్యాస్ట్ వాళ్ళకి ఈ form fillup చేసుకోవచ్చు. ఒకటే ఫామ్ ఉంటుంది. ముందుగా ఫస్ట్ వచ్చేసి మీ కార్పొరేషన్ నేమ్. కార్పొరేషన్ నేమ్ అయితే ఇక్కడ 1లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి డిస్టిక్. సెకండ్ వన్ ఆప్షన్ వచ్చేసి మీ డిస్టిక్ ఏదో అక్కడ ఫిలప్ చేయండి సెకండ్ ఆప్షన్లో. థర్డ్ వన్ వచ్చేసి మండల్ అండ్ మున్సిపాలిటీ. మీ మండల్ అండ్ మున్సిపాలిటీ ఏదో, గ్రామ పంచాయతీ వాళ్ళు గ్రామ పంచాయతీది, మండల్ అయితే మండల్ పేరు రాయండి. విలేజ్ ఫోర్త్ వన్ వచ్చేసి విలేజ్. ఫిఫ్త్ వన్ వచ్చేసి మీ అడ్రస్ రాయండి, హౌస్ నెంబర్ ఫిలప్ చేసేయండి. సిక్స్త్ వన్ వచ్చేసి మీ ఫోన్ నెంబర్ అయితే ఒకటైతే మ్యాండేటరీ ఇవ్వాలి, సెకండ్ వన్ అయితే ఆప్షనల్. ఈ సెవెంత్ వన్ బ్రాకెట్ వచ్చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సెవెంత్ వన్ బ్రాకెట్లో అయితే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఫిలప్ చేయండి. ఈ ఎయిత్ వన్ వచ్చేసి name of the applicated as per Aadhaar card. Aadhaar కార్డులో మీ నేమ్ ఎలా ఉంటుందో అలా ఫిలప్ చేయండి. నైన్త్ వన్ వచ్చేసి మీ father name or husband name, ఇక్కడ నైన్త్ వన్లో అయితే ఫిలప్ చేయండి. 10th one వచ్చేసి జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, మీకు జెండర్ను ఫిలప్ చేయండి. 11th one వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఫిలప్ చేయండి ఇక్కడ ఈ బ్రాకెట్లో. ఇక్కడ ఈ 12th one, 13th one వచ్చేసి క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది 12th one. 13th one వచ్చేసి ration card number. Ration card number లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ అయితే వేయాల్సి ఉంటుంది. ఆప్షనల్ అది. రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే మీ దగ్గర రేషన్ కార్డ్ నెంబర్ వేయచ్చు, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసి ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ వేయచ్చు. 14th one వచ్చేసి మీ యాన్యువల్ ఇన్కమ్ అయితే వేయాల్సి ఉంటుంది 14th one ఆప్షనల్లో. 15th one వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే వేయాల్సి ఉంటుంది ఇక్కడ ఈ బ్రాకెట్లో. 16th one వచ్చేసి మీ క్యాస్ట్ ఏదైతే ఉందో క్యాస్ట్ రాయండి. ఇక్కడ మీ సబ్ క్యాస్ట్. 17th one వచ్చేసి మీ సబ్ క్యాస్ట్ అయితే ఉంటుంది, కాలంలో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. 18th one వచ్చేసి మీ అప్లికేషన్ ఏముంటుందో అది వేయండి. వెల్నరబుల్ గ్రూప్ అనేది ఉంటుంది, అది వేయాల్సి ఉంటుంది. 21 వచ్చేసి డిఫరెంట్ టేబుల్ పర్సన్ అంటే హ్యాండిక్యాప్ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ ఉంటే ఆ నెంబర్ వేయాలి. ఒకవేళ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ వాళ్ళ పర్సన్ ఉంటారో ఆ నెంబర్ వేసి సదరం సర్టిఫికేట్ అయితే దీనికి అటాచ్ చేయాల్సి ఉంటుంది. 21 వచ్చేసి మీ బిజినెస్ ఏదో అది దానికి పెట్టాల్సి ఉంటుంది. ఈ 22 వచ్చేసి స్కీమ్, ఈ స్కీమ్ ఏదో అది ఇక్కడ 22లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది కాలంలో. 23rd one వచ్చి యూనిట్ కాస్ట్ వేయాల్సి ఉంటుంది ఇక్కడ.
టైప్ ఆఫ్ ఫైనాన్స్ అసిస్టెంట్ అంటే మీ బ్యాంక్తో లింకప్ అయితే బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అనేయండి, బ్యాంక్ లింకేజ్ అనేయండి. బ్యాంక్తో కాకపోతే నాన్ బ్యాంక్ లింకేజ్ అనేయండి. 25th one వచ్చేసి పట్టాదార్ పాస్బుక్. ఒకవేళ మీ పట్టా పాస్బుక్ నెంబర్ వేయండి. ఇక్కడ ఎంత ఉందో, ఎన్ని గుంటలు ఉందో అది రాయండి 26th కాలంలో వచ్చేసి. ఈ కింద వచ్చేసి bank account details, name of the bank, branch name వచ్చేసి కింద, దాని కింద IFSC code, PAN card number వేయండి. కింద వచ్చేసి సిగ్నేచర్ ఉన్న అటాచ్ చేయాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి Aadhaar card, caste certificate, income certificate, ration card. Thank you for watching this video. For more videos, subscribe to our channel.